హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలో ఇంటర్నెట్ వాడకం ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు? ఇంటర్నెట్ వాడకం ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు? ఆప్షన్స్ వచ్చేసి option A 1994, option B వచ్చేసి 1995, option C 1993, option D వచ్చేసి 1940. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 1995. భారతదేశంలో పబ్లిక్ ఇంటర్నెట్ 15th August 1995న భారతదేశంలో మొట్టమొదటిగా పబ్లిక్గా అందుబాటులో ఉన్న ఇంటర్నెట్ సేవ ప్రభుత్వ యాజమాన్యంలోని విదేశ్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ద్వారా ప్రారంభించబడింది. విదేశ్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ద్వారా ప్రారంభించబడింది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.